హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కనుక నాకు భలే సంతోషంగా ఉంది తెలుసా. డబల్ ధమాకా అన్నట్టు ఈ రోజే మా ఇంటికి కొత్త సెల్ వచ్చేసింది. అది కూడా అన్బాక్సింగ్ వీడియో చేసి మన ఛానల్లో అయితే కనుక అప్లోడ్ చేశాను. మంచిగా క్వాలిటీగా వీడియోస్ రావాలనేసి అప్పు చేసి సెల్ అయితే కొన్నాము. ఆ సెల్లుతో ఫస్ట్ వీడియో ఇది. ఇంకా ఆ సెల్ వచ్చిన రోజే ఈ పార్సల్ అయితే ఇంటికి వచ్చేసింది. నేను లంగా ఓని ఒకటి అమెజానా ఫ్లిప్కార్ట్ అయ్యింది ఇది మీషోలో కొన్నాను అనేది చెప్పాను కదా.
Meesho.
ఆ లంగా ఓని ఎలా కుట్టుకున్నా అనేది కూడా వీడియో చేసి పెట్టేశాను. దాని మీదకి మ్యాచింగ్ దండలు ఏవి దొరకలేదు. దొరకక ఎతుకులాడి ఎతుకులాడి యాసిరికి వచ్చేసి మా ఆయన కాకా పెట్టడం అయితే మొదలు పెట్టేశాను. వారం నుంచి అడుగుతుంటే ఎట్టకేలకు కొనిచ్చేసాడు. అవి కూడా ఈరోజు ఇంటికి వచ్చేసాయి. ఇవి కూడా చూపించేద్దాము అనేసి అనుకున్నాను. అలాగనే కొత్త సెల్లుతో ఫస్ట్ వీడియో కూడా అనేసి అనుకున్నాను. దీన్ని అయితే ఇంకా ఓపెన్ అయితే చేసేద్దాము. అలాగనే సెల్లుతో వీడియో క్వాలిటీగా వస్తున్నాయా రాలేదా అనేసి కూడా కామెంట్ అయితే చేయండి. ఈ సెల్లు తీసుకునేది కూడా మేము వీడియో కోసం మాత్రమే. ఇదేంది డబ్బు ఇచ్చినాడు
లోపల ఉంటుంది.
ఏంది ఇవి సరిగా రాకుంటే వచ్చినాయి.
వచ్చినా
నేనేమన్నా డబ్బా వస్తుందేమో అనుకున్నా.
ఏం బాగాలేదు.
ఇవి ఫ్రెండ్స్, ఇవి గిన సరిగా రాకుంటే మా ఆయన నా పళ్ళు ఊడగొడతాడు. ఎందుకంటే సతాయిచ్చి సతాయిచ్చి నాకు మ్యాచింగ్ కావాలి కావాలి అనేసి అయితే కొనుక్కున్నాను. చెమటలు ఏం పడుతున్నాయో చూడు.
కమ్మలా?
ఏంది సరే
నువ్వేమనుకున్నావు? వచ్చి నేను
ఊడిపోయిందేమో అనుకున్నా. ఇవి వచ్చేసినాయి.
గొంతు పెట్టి
ఏడ పెట్టిన వీడియో?
ఇవి చూడండి ఇట్లా అయితే వచ్చినాయి.
కమ్మలు.
ఈ కమ్మలు అయితే కనుక ఇవి అంత క్వాలిటీగా అయితే కనుక ఏం రాలేదు, వేస్ట్. మా ఆయనతో కన్ఫామ్గా తిట్టించుకుంటాను అయితే.
పాపిడి బిళ్ళ బాగుంది.
ఇది పాపడి బిల్ల. అన్నిటిని వచ్చే టైంలే
అదేం కలరు? ఆ కలర్ వచ్చింది.
ఏదో మన్నులో దొల్లాడిచ్చినట్టు ఉండవు వీళ్ళ చున్నీకి.
దానికన్నా బయట కొనుక్కోవడం బెటర్ కదా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
దీనికన్నా
సతాయకూడదని అర్థమైంది. పెట్టుకొని చూడమంటావా?
పెట్టుకొని చూడు.
నా బర్త్డే దండనే బాగుంది దీనికన్నా.
ఎంత సతాయిచ్చి అయితే కొనుక్కున్నాను ఫ్రెండ్స్, నాకు కావాలి కావాలి అనేసి నా లంగా ఓనైతే ఈ కలరు. కానీ ఇది ఇంత దారుణంగా వస్తాయనేసి అస్సలు అనుకోలేదు. ఇదేంది అంత ఏదో దారాల తల్లినట్టు అనిపిస్తూ ఉంది.
నాకు ముందుగానే ఈ తాడు వస్తే నాకు అస్సలు నచ్చదు.
అవి తాళ్ళవే ఉంటాయి.
ఏంది ఇది పెనలు పెనలు తిరిగిపోయిందే? అంతేనా?
అంతే. లాక్కో
వేసుకో.
లాగు లాగు ఇంకా గొంతు గిసగసుకపోవాలి.
ఏం బా ఎట్టుంది ఇది? పెన తిరిగిందా?
లాగాలి ఇంకా లాగు ఇంకా ఇంకా లాగు ఇంకా లాగాలి.
ఇంకా లాగా సరిగానే ఉందే, బాగానే ఉందే,
సూపర్.
చండాలంగా ఉంది. ఇవి ఈ కమ్మలు,
పెట్టుకోమా ఇక్కడ.
కమ్మలు ఇవి ఎప్పుడు కొన్నా కూడా అసలు వేస్ట్ అయిపోతుంది అసలు.
నన్ను
ఇవి ఇవి అస్సలుకు నాకైతే అసలు నచ్చలేదు. ఏదో దుమ్ములో బొల్లాడి ఇంటికి వచ్చినట్టు అనిపిస్తూ ఉన్నాయి. మొత్తం ఏదో దుమ్ము దుమ్ముగా ఉన్నాయి, దారంతో అన్నట్టు అనిపించింది.
ఎల్లో బాగుంది,
ఫోటోలను చూసి నమ్మకూడదు అనిపించింది.
బ్లూ బాగుంది సార్.
ఏం బాగానో ఏం, ఇవైతే అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్.
ఆడ బ్లూ బాగుంది చూడు కడ్డాడి.
బాగా నచ్చిందా?
చాలా నచ్చిందిలే.
అదే బాగుంది, అన్నిటికంటే బ్లూ బాగుంది.
ఫ్యాప్డ్ బిల్ల ఫ్రెండ్స్, దండ చదరంగా దండ.
చంద్రంకి వచ్చిందా ఇప్పుడు నీళ్ళకి?
దీనికి అవి కూడా ఇయ్యలేదు బాబీలో, కింద పడిపోయినాయంటవా?
ఇచ్చినారమా
ఇందో ఇచ్చినారు.
దాడ హోల్ కూడా కూడా ఉంది.
ఇంకొకటి ఏడబడింది. అవునే వేస్ట్ అయిపోయినాయి బా, సారీ బాబా తిట్టాకు.
నాకు
లేకపోతే దీనికేం పెద్ద పట్టు చీర తెచ్చి పడుతారు. ఇవి ఖరీదు వచ్చేసి ఎంతబ్బా? నాలుగు వందల మూడు వందల చిల్లరన పడినాయి కదా, నాలుగు వందలేమో అంటే చిల్లర పడింది. ఇది ఇట్టయితే వచ్చినాయి సమ్మడమైనటివి. నాకైతే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్, అసలు ఇట్లా వస్తాయనేసి అనుకోలేదు. బాగుంటాయి అనే ఫీలింగ్లోనే ఉన్నాను నేనైతే. ఇవి అయితే నాక ఈ సమ్మడంగా అయితే వచ్చేసినాయి. అయినా దండిగా ఇవి బాగున్నాయనేసి ఆశపడడం నాదే తప్పు. బయట అంగ నాలుగు అంగళ్ళు తిరిగి కొనుక్కొచ్చుకుంటే సరిపో.
ఆ బ్రౌన్ కలర్ ఎందుకు పెట్టుకున్నావు?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అసలు బాగాలేదులే అబ్బా. ఇది
నువ్వు చూసి పెట్టుకున్నావు.
ఏమే నువ్వు మీ నాన్న కోపం తెప్పిన చెప్తున్నావు. ఇవి నాకు తెలిసినంతలో ఇది ఒక్కటి బాగా వచ్చినట్టుంది కదా. ఇది కూడా
అంతే, ఒకటి ఉంటా అంతే, దాని వల్ల ఇంకేం ఉండవు మిగతా ఏమైనా.
మిగతా ఏమి ఉండవులే, ఇదొక్కటి సరిగా ఇచ్చినట్టున్నారు. ఇది నేను నాకు ముఖ్యంగా కావాల్సింది ఇది, కానీ ఇది అసలు బాగా రాలేదు, అసలు వేస్ట్ అయిపోయింది అసలు. ఎంత ఆశ పెట్టుకొని వచ్చిన వాళ్ళ నుంచి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలనా అనేసి అయితే కనుక దాన్ని ఆశ అట్లనే ఉండిపోయినాను. ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దామని. ఇప్పటివరకు మా ఆయన నా సెల్ అంటే మొత్తం సెట్టింగ్ దాంట్లో అన్నీ అవి చేసుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు వెయిట్ చేసినాను ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అనేసి. చూస్తే కనుక ఇది మొత్తానికి నా సంతోషం అలా పోగొట్టేసింది. ఇంత అస్సలు బాగాలేవు, చూసి కొనుక్కోండి కొనేటట్టు ఉంటేనక. ఏం చెప్పాలబ్బా, ఎంత ఎంత వచ్చింది?
సెవెన్.
చాలా
సర్లే.
చెప్తాంగా.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇంత దరిద్రంగా వచ్చినాయి. నాకైతే ఇంక అసలు ఇంట్రెస్ట్ రాలే. ఇంకేదన్నా అడిగినా కూడా మా ఆయన కొట్టి కొనియడు, తిడతాడు ఇవి చూసి అయితే కనుక గ్యారంటీగా. ఇది ఫ్రెండ్స్ ఎట్లున్నాయనేసి కామెంట్ అయితే చేయండి, ఏం చేయాలో అనేసి అయితే కనుక. ఏం చేస్తాం, ఇంకా బాయ్.